హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. ఇది కనుమ రోజు అండి. ఇక్కడ కనుమ రోజు అయితే మా చెల్లి వ్రతం ముగ్గేస్తుంది. మోస్ట్లీ అందరికీ తెలిసిందే కదండి, కనుమ రోజు అయితే ఖచ్చితంగా రథం ముగ్గు అయితే వేసుకుంటారు. ఇక్కడైతే మా చెల్లి ముగ్గు వేస్తుందండి. ఫైనల్గా ఇలా ముగ్గు అయితే వేసిందండి. ఇంకా దీంట్లోకి పెద్దగా కలర్స్ ఏమీ వేయట్లేదండి, జస్ట్ ఆ సర్కిల్స్లో అలాగా పసుపు కుంకుమ అంతే అండి. ఇక్కడ మా లిల్లీ బుడ్డీస్ కూడా కలర్స్ వేసుకుంటామన్నారు. వాళ్ళకి నచ్చిన డిజైన్స్ కలర్స్ వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టుగా వేసుకుంటున్నారు. వాళ్ళకి కొంచెం కలర్స్ ఇచ్చాము. ఇంకెవరికి వాళ్ళు తగ్గేదే లేదన్నట్టుగా వాళ్ళ కలర్స్ బిజీలో వాళ్ళు ఉన్నారు. ఇంక ఇక్కడైతే మా చెల్లి వీటన్నింటికి కుంకుమ వేస్తుంది. ఇంకా ఫైనల్గా అయితే ముగ్గు కంప్లీట్ అయిపోయిందండి. ఇదే అండి ఫైనల్ లుక్ అయితే. ఇంకా ముగ్గు వేసిన తర్వాత మేమందరం అయితే టెంపుల్కి రెడీ అవుతున్నామండి. ఇక్కడ బియ్యము, బంతి పూలు, రేగ్గాయలు, చిక్కుడుకాయలు అయితే ఇవన్నీ కలిపి తీసుకెళ్తారండి గుడికి. ఒకప్పుడైతే ఒకరింటికొకరు వెళ్ళేవాళ్ళండి పసుపు కుంకుమ బొట్టుకి. ఇప్పుడు ఒకరింటికి వెళ్ళినప్పుడు ఒకరు ఉండకపోవడం వల్ల అందరూ కలిసి టెంపుల్లోనే గ్యాదర్ అవుతున్నారండి. ఇంక ఇక్కడైతే టెంపుల్ కోసం ఇవన్నీ కవర్లో వేస్తున్నానండి. ఇంకా నువ్వులు చక్కెర కానీ బెల్లం కానీ ఇలా మిక్సీ పడతారు. కొందరైతే యాజ్టీజ్గా అలా నువ్వులు బెల్లం కానీ చక్కెర కానీ పెడతారు. అమ్మ అయితే మిక్సీ చేసింది. ఇంకా ఏ పండుగకైనా ఖచ్చితంగా అయితే అమ్మ అయితే అందరికీ కాళ్ళకైతే పసుపు పెడుతుందండి. ఇంకా తర్వాత ఫస్ట్ మేమైతే ఇక్కడ అందరికీ ఇంట్లో కూర్చోబెట్టి అమ్మ పసుపు కుంకుమ ఇస్తుందండి. ఇలా మన కొంగు ఓడి కానీ కచ్చిఫ్ కానీ వేసుకోవాలండి. అందులో అయితే ఇందాక చూపించాను కదండి బియ్యము, అవైతే పెడతారండి. ఫస్ట్ అయితే ఇంకా అమ్మ అందరికి ఇంట్లో పెట్టిన తర్వాత మేము టెంపుల్కి బయలుదేరామండి.
పసుపు కుంకుమ పెట్టిన తర్వాత అందరికీ బియ్యం పెడతారండి. తర్వాత నువ్వులు చక్కెర కానీ బెల్లం కానీ కలిపింది ప్రసాదంగా పెడతారండి. నువ్వులు తిని నూరేళ్ళు బతుకు, తీపి తిని తీయగా మాట్లాడు అనుకుంటూ అందరికీ పెడతారండి. ఇంక ఇక్కడ అమ్మ అందరికీ మాకు గంధం పెడుతుంటే మా అన్నయ్య వాళ్ళ బాబు గంధం కావాలన్నారు. మీరు బాయ్స్ కదా గంధం పెట్టుకోకూడదని పైన చిన్నగా బొట్టులాగా మా చెల్లి వాళ్ళ బాబుకి అన్నయ్య వాళ్ళ బాబుకి అమ్మ పైన గంధం బొట్టు పెట్టింది. ఇంకా మాకు అందరికైతే ఇక్కడ పెట్టేసిందండి. ఇంకా మేమైతే టెంపుల్ కని స్టార్ట్ అయ్యామండి. ఇక్కడ ఆ గల్లీలోనే నానమ్మ వాళ్ళు ఉంటారు, వాళ్ళు పిలిచారు. ఇంకా వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. ఈ పువ్వులు అయితే చాలా బాగున్నాయి కదండి. ఇంకా నానమ్మ వాళ్ళైతే వాళ్ళ ఇంట్లోనే మాకు పసుపు బొట్టు అది ఇచ్చారండి. ఇంకా తర్వాత టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యామండి. ఈ టెంపుల్లో అయితే ఇక్కడ ఫస్ట్ దేవుడికైతే ఇక్కడ పెడతామండి. ఇంకా పసుపు కుంకుమ అంటే పదామడలైనా వెళ్ళాలంటారు కదండి. ఇది రామాలయం అండి. మొన్న గోదాదేవి కళ్యాణం జరిగింది కదండి, గోదాదేవి రంగనాథ స్వామి కళ్యాణం ఇదే అండి ఆ టెంపుల్. ఇంకా ఇక్కడైతే టెంపుల్లో ఇంకా మేమందరం కూర్చున్నామండి. ఇంకా కూర్చున్న వాళ్ళకి కొందరు పసుపు కుంకుమ బియ్యం పెడుతున్నారు. ఇంకా అలాగే నువ్వులు చక్కెర కూడా పెడుతున్నారు. చాలా బాగుంటుందండి సంవత్సరానికి ఒకసారి ఇలాగ పండగ. అందరూ కలుసుకుంటారండి ఈ పండుగలకైతే, దసరాకు కానీ సంక్రాంతికి కానీ ఊరు వెళ్తే అయితే. ఇంకా కోమట్లు ఉంటారు కదండి, వాళ్ళైతే నోములు ఉంటాయి, వాళ్ళైతే ఏదో ఒకటి నోముకుంటారు కదండి, అవి కూడా ఇస్తారు. ఇంకా ఈసారి వాళ్ళ బ్యాచ్ అయితే రాలేదు, మేము వెళ్ళేసి అయితే వచ్చిన వాళ్ళం అందరము మా లైన్లో వాళ్ళం పక్క లైన్లో వాళ్ళం అయితే వెళ్ళాం కదా, మేమందరం అయితే పెట్టేసుకున్నామండి.
నేను అమ్మ అందరికీ పసుపు బొట్టిస్తుంది, నేనేమో బియ్యం పెడుతున్నాను, వదినేమో అందరికీ ఇంకా నువ్వులది అది ప్రసాదం పెడుతుందండి. ఇంకా మేము ముగ్గురం వెళ్ళాం కాబట్టి అందరికీ తొందరగా అయిపోయిందండి. ఇంక ఇక్కడైతే వీళ్ళందరూ కొన్ని ఫొటోస్, వీడియోస్ అవి తీసుకున్నారండి, స్టిల్స్. ఇక్కడ ఇది ఉంది చూసారా అండి, ఇవి వేపకాయలు అంటారండి. చకినాలు చేసినప్పుడు చేస్తారు, కానీ అవి మూకుట్లో వేసినప్పుడు చిట్లుతాయి, అందుకే అమ్మ పెద్దగా చేయదు. ఇవి వచ్చాయండి మాకు స్పూన్స్, కోమట్లు పెట్టారు. ఇంకా మేము టెంపుల్ నుంచి అయితే ఖచ్చితంగా అయ్యగారమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తామండి. వాళ్ళు కూడా అందరికీ పెట్టారండి, పిల్లలతో సహా అందరికీ. అలాంటి బాక్సులు ఏమైనా డబ్బాలు నోముకుంటారు కదా, అవి పెడతారండి. ఇదే అండి ఈ రోజుకి వీడియో. బాయ్ అండి.